बच्ची देखो इधर, बच्ची देखो, बच्ची देखो, ये छोड़ो अभी।
అండి ఇప్పుడైతే స్కూబా డైవింగ్కి వెళ్తున్నాం. జనం అయితే ఫ్లోటింగ్ అయితే బాగానే ఉంది. ఇదిగోండి, ఇది నైన్ మెంబర్స్, మొత్తం నైన్ మెంబర్స్ ఎక్కొచ్చు.
He's saying that he will uh, charge extra money for
Extra dip.
Scuba में फिर जाएंगे।
Yeah, we, we have to see where the scuba is. I think there the scuba is. So ఇదిగోనండి, ఇదే స్కూబా డైవింగ్ స్పాట్. సో మనకి ఒక డిప్ అయితే మీకు నార్మల్ డిప్ అయితే మీకు ఏమి ఛార్జ్ చేయరు. అదే లోపలికి టూ కొంచెం లోపల డిప్ అయితే మీకు టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. అదే కానీ మీకు ఇంకా లోపలికి వెళ్ళాలి వీడియో తీసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. సో.
ओए, जल्दी जल्दी।
సో మొత్తానికైతే ఈరోజు వాటర్ యాక్టివిటీస్ అన్నీ చేసామండి. స్కూబా యాక్టివిటీ అయితే నేను సరిగ్గా చేయలేకపోయాను, కానీ Erfan చాలా బాగా చేశాడు. వాడు వాడు చక్కగా చేపను కూడా పట్టుకున్నాడు. సో మొత్తం మనకు పారాసైలింగ్, బోట్ రైడింగ్ ఇదంతా కూడా రీజనబుల్ ప్రైస్ అని అనుకుంటాం, కానీ మీరు ఏవైనా వాడిచ్చిన ఎక్స్టెన్షన్ వరకు నాకైతే నైన్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు. అంతకు మించి మీరు ప్రతి దగ్గర కూడా మీకు డెప్త్ లోపలికి వెళ్ళాలన్నా, దూరం వెళ్ళాలన్నా, లేకపోతే ఫాస్ట్గా వెళ్ళాలన్నా కూడా ఎక్స్ట్రా ఛార్జ్ అనేది తీసుకుంటున్నారు. సో అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. సో అది కూడా నేను అది స్కామ్ అని నేను చెప్పలేను, ఎందుకంటే అది ఇండివిజువల్ ఇంట్రెస్ట్. కొంతమందికి లోపలికి వెళ్ళాలి అంటే ఇప్పుడు స్కూబా డైవింగ్లో కూడా మనకి నార్మల్ నార్మల్ డెప్త్ వరకు అయితే it's okay, but in డెప్త్గా మనకి వెళ్ళి ఫోటో షూట్ కావాలంటే మాత్రం like you have to pay five hundred అని చెప్తున్నారు. ఓవరాల్గా అయితే ఈ రోజు అయితే నేను ఫుల్ డే ఎంజాయ్ చేశానండి. సో రేపు మరి ఎక్కడికి వెళ్తాను అన్నది ఇంకా తెలియదు, ప్లాన్ చేసుకోలేదు. ఇదిగోండి Erfan, రోహిత్ కలిసి అయితే ఈ రోజైతే పూర్తి చేసుకున్నాం. Stay tuned for the next video అండి. బై, టేక్ కేర్ అండి.